Five, four, three, two, one.
Hello friends, welcome to my YouTube channel C N C Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన ఏంటంటే మన SIEMENS CONTROL మీద మన undercut cycle ఎంత టైప్లో ఉంటుంది, దానికి ఏ అండర్ కట్కి మనకి ఏ సైకిల్ మనం యూజ్ చేయాలి, దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటాం. ఓకే, అదే మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం ఈ ఎట్లా మనం కాల్ చేయాలి. ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ undercut cycle ఎంత టైప్లో ఉంటుంది, ఆ దానికి ఎట్లా మనం యూజ్ చేస్తాం, దానికి ఏ ఆపరేషన్ కోసం ఏ సైకిల్ మనం యూజ్ చేయాలి, దాని గురించి ఈరోజు మాట్లాడుకుంటాం. ఓకే, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఈరోజు మనం తెలుసుకుంటాం ఏంటంటే cycle nine forty undercut cycle meaning. Okay, ఇప్పుడు మనం ఆ సైకిల్ మనం తెలుసుకోవాలంటే ఏంటంటే ఫస్ట్ మన యొక్క కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఎందుకంటే దానిలో మనం సైకిల్స్ మనకి షో అవుతుంది. ఓకే, అప్పుడు మనం ఆ సైకిల్ మీనింగ్ మనం తెలుసుకుంటాం. ఓకే, ఫస్ట్ మనం కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే, ఏ న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనకి క్రియేట్ అయింది. దీనిలో మనకి ఈ ఆప్షన్స్ కొన్ని చూపిస్తుంది. ఏంటి? Edit, drilling, turning, contour, milling, various, simulation and execute. ఆ సైకిల్ మనం కాల్ చేయాలంటే మనకి హరిజెంటల్ షాఫ్ట్ కీలో మూడు నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఎప్పుడైనా మనం హరిజెంటల్ షాఫ్ట్ కీ క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి ఇక్కడ మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ చూపిస్తుంది. ఏంటి? Stock removal, groove, undercut, thread and cut off. Okay, ఇది మన ఆప్షన్ మనకి చూపిస్తుంది. దీనిలో మనకి ఏంటంటే అండర్ కట్ కోసం మనకి undercut cycle కోసం వర్టికల్ షాఫ్ట్ కీలో మూడు నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం మూడు నెంబర్ క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి వర్టికల్ are కొంచెం ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ. ఓకే, are ఇక్కడ నాలుగు టైప్స్ లో అండర్ కట్ మనకి చూపిస్తుంది. ఏంటి? Undercut form E or undercut form F, undercut form D I N. Okay, or undercut undercut thread. Okay, or ఇక్కడ క్యాన్సల్ అండ్ అక్సెప్ట్ ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే దాని మీనింగ్ మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఏ ఆపరేషన్ కోసం ఏ సైకిల్ మనం యూజ్ చేయాలి అది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం తెలుసుకుంటాం ఏంటంటే వన్ వన్ ఏంటంటే undercut form E, undercut ఫార్మ్ ఈ. ఈ సైకిల్ మనం దేనికి మనం యూజ్ చేస్తాం చూడండి. ఈ టైప్ లో మన కంపెనీలో ఉంటే, ఈ టైప్ లో మనకి అండర్ కట్ ఉంటే మనకి ఈ అండర్ కట్ ఫార్మ్ ఈలో మనం చేసుకోవాలి. అంటే ఈ five zero nine D I N five zero nine మనకి చేసుకోవాలి ఈ టైప్ లో ఉంటుంది. ఓకే, సెకండ్ వచ్చేసి అండర్ కట్ ఫార్మ్ ఎఫ్. ఏంటి అండర్ కట్ ఫార్మ్ ఎఫ్? ఈ సైకిల్ మనం దేనికి యూజ్ చేయాలి? మనకి ఈ టైప్లో అండర్ కట్ ఉండాలి. అంటే ఈ ఫేస్ లో లోపలికి మనకి అండర్ కట్ ఉండాలి. ఈ ఫేస్ లో మనకి ఈ ఫేస్ నుంచి లోపలికి మనకి అండర్ కట్ ఉండాలి. ఓకే, ఈ సైకిల్ ఉంటేనే మనకి ఈ under cut form F cycle మనం యూజ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, థర్డ్ థర్డ్ ఏంటి? Under cut for D I N, under cut for D I N seventy six. Okay, దీనికి ఏ సైకిల్ మనం యూజ్ చేయాలి? దానికి ఏ ఆపరేషన్ ఉంటే మనకి ఈ సైకిల్ మనం యూజ్ చేస్తారు. చూడండి, ఈ టైప్ లో ఉంటుంది. అంటే మనకి థ్రెడింగ్ ఉంటుంది. ఓకే, ఈ థ్రెడింగ్ మనకి ఎంత పిచ్చిలో ఉంటుంది? సపోజ్ మనకి ఈ పిచ్చి మనకి టూ ఎంఎం ఉంటుంది సపోజ్, దానితోటి మనకి ఈ అండర్ కట్ వచ్చేస్తుంది. టూ ఎంఎం టూ ఎంఎం పిచ్చిలో మనకి ఎంత అండర్ కట్ కావాలి, ఎంత అండర్ కట్ రావాలి అది మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఈ పిచ్చి మనకి ఇస్తే, పిచ్చి లెంత్ ఇస్తే ఆటోమేటిక్ మనకి ఆ అండర్ కట్ మనకి వచ్చేస్తుంది. ఓకే, దానికోసం మనం ఈ under cut for D I N seventy six మనం యూజ్ చేస్తారు. ఓకే, ఫోర్త్ ఫోర్త్ వచ్చేసి under cut thread. Under cut thread under cut thread ఏంటి? అండర్ కట్ థ్రెడ్ మనకి ఈ టైప్ లో మనకి ఉంటుంది, కొంచెం సేమ్ ఉంటుంది. ఏంటంటే దీనిలో మనకి ఇది కూడా మనకి ఇది కూడా మనం థ్రెడింగ్ కోసం ఈ సైకిల్ కూడా మనం ఈ థ్రెడింగ్ కోసం మనం యూజ్ చేస్తాం. ఈ థ్రెడింగ్ కోసం మనం యూజ్ చేస్తారు. దీనిలో ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే మనకి దీనిలో అంటే పిచ్ బట్టి మనకి అండర్కట్ వచ్చేస్తుంది. దీనిలో మనకి ఆ పిచ్ బట్టి మనకి సపోజ్ మనకి ఎక్కువ అండర్కట్ కావాలి, మనకి ఇక్కడ రిలీఫ్ మనకి ఎక్కువ కావాలి. ఎక్కువ కావాలంటే మనం ఎక్కువ చేయొచ్చు, తక్కువ కావాలంటే మనకి తక్కువ చేయొచ్చు. సపోజ్ మనకి ఎక్కడి నుంచి మనం సపోజ్ స్టార్ట్ చేస్తాం, మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి మనకి ఈ అండర్కట్ మనకి చేయాలి. ఈ సపోజ్ మనకి ముందు నుంచి మనకి స్టార్ట్ చేస్తాం, కొంచెం ముందు నుంచి మనకి స్టార్ట్ చేస్తాం, అది మనం చేయడానికి అవుతుంది. ఇక్కడ మనకి మనకి ఎక్కువ కూడా కొట్టచ్చు, ఈ తక్కువ కూడా మనకి కొట్టచ్చు. ఈ థ్రెడింగ్ అండర్కట్ కోసం మనం యూజ్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అండర్కట్ సైకిల్స్ మనకి ఎవరికైనా అర్థం కాలేదనుకోండి నాకు కామెంట్ చేసి అడగచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ సైకిల్లో మనకి ఏ ఆపరేషన్లో ఏ సైకిల్ మనం యూజ్ చేయాలి ఈ రోజు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి.